ఒక చిన్న ఊరిలో చిట్టి అనే పాప ఎంతో చిలిపిగా, ఆనందంగా ఉండేది. ఆమె అందరికీ స్నేహితురాలే. ఒకరోజు చిట్టి అడవిలోకి పువ్వులు పట్టుకోవడానికి వెళ్ళింది. అడవి నిశ్శబ్దంగా, మాయగా కనిపించింది. ఆమె ఓ చెట్టు వెనక కూర్చొని ఉన్న విషాద దేవతను చూసింది. ఆమె రెక్కలు వెలిసిపోయాయి, ముఖం బాధతో నిండి ఉంది. నేను మాయశక్తి కోల్పోయాను అంటూ విస్మయ కన్నీళ్లు కార్చింది. చిట్టి ఆమెను ఆదరించి మిగిలిన కాంతిని చూస్తోంది. చిట్టి పాటలు పాడింది, పువ్వులు ఇచ్చింది, నవ్వింది. విస్మయ మెల్లగా నవ్వడం ప్రారంభించింది. చిట్టి ప్రేమతో విస్మయ మళ్ళీ మెరుస్తోంది. ఆమె రెక్కలు వెలుగులు పొంది మాయ తిరిగి వస్తోంది. విస్మయ చిట్టిని ఆకాశంలోకి తీసుకెళ్ళింది, ఒక మాయా ప్రపంచాన్ని చూపించేందుకు. నీ ప్రేమ వల్లే నా మాయ తిరిగొచ్చింది అని విస్మయ చెప్పింది. నీతి: ఒక చిన్న మంచి పని ఎవరి జీవితానికైనా మాయ తీసుకురాగలదు.